దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంతటి చక్కని అవకాశం ఇచ్చిన దేవాదేవునికి మన ప్రభు అయిన క్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నానండి. అలాగే ఈ అవకాశాన్ని నాకు దయచేసిన మరి బర్నబా అన్నయ్య గారికి కూడా ప్రభునామంలో ప్రత్యేకమైన వందనాలు. అలాగే వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా వందనాలు. నడిపిస్తున్న అధ్యక్షుల వారికి, అలాగే గిటార్స్ అయి ప్లే చేస్తున్న మ్యూజిక్ వారికి కూడా నా వందనాలండి. అలాగే కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును మన సొంత రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నానండి. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. నా పేరు రాజేష్ అండి, మాది భీమవరం. నేను బహుశా ఎవరికి తెలియకపోవచ్చు, నేను కూడా ఇదే ఫస్ట్ టైం కాన్ఫరెన్స్కి వచ్చాను. అన్నయ్యను కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను ఇంతకుముందు ఎప్పుడు కూడా ఫోన్లో మాట్లాడడం తప్ప నాకు ఎప్పుడు కూడా డైరెక్ట్గా అన్నయ్య పరిచయం లేదు. ఈ సేవలోకి రాకముందుగా నా జీవితం ఎలా ఉండేది, వచ్చిన తర్వాత నా జీవితం ఏంటి అనేది కొన్ని విషయాలు ప్రభుకు మహిమ రావాలని నేను అనుకుంటున్నాను. అందుని బట్టి ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవునికి మరొకసారి స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాను. 2017లో సంఘంలో చేర్చబడ్డానండి. నీటి బాప్తిజం ద్వారా సంఘంలో చేర్చబడ్డాను. ప్రభునందు విశ్వాసము ద్వారా నేను విశ్వసించి రక్షింపబడ్డాను. అయితే ఆ రక్షించబడ్డాన్న విషయం కూడా నాకు తెలియదు, తెలియకుండానే రక్షించబడ్డాను. అంటే నీటి బాప్తిజం ద్వారా మాత్రమే రక్షణ అనుకున్నాను నాకు తెలియనప్పుడు. అయితే రక్షణ కార్యక్రమం జరిగింది. 2017 నుంచి నా రక్షణ కొనసాగింపు నేను ప్రభులో కొనసాగిస్తున్నాను. అయితే ఏం జరిగిందంటే, నేను వెళ్ళే సంఘంలో చేసే బోధ ఏంటి అంటే, మనం ఎంత దేవుని కోసం ప్రయాసపడితే దేవుడు మనకు పరలోకాన్ని ఇస్తాడు. అంటే పని చేసే వారు మాత్రమే పరలోకానికి అర్హత సాధిస్తారు. నిత్య జీవాన్ని వెళ్ళాలంటే దేవుని పని మనం ఖచ్చితంగా చేసి మాత్రమే వెళ్ళాలి, లేకపోతే మోక్షం అనేది మనము చేరలేము అనే బోధలో నేను ఉన్నానండి. అలాగే పరిశుద్ధంగా జీవిస్తేనే, అంటే ఏ పాపము చేయకుండా మన పరిశుద్ధమైన ఈ జీవితాన్ని కాపాడుకుంటే తప్ప నిత్య జీవానికి వెళ్ళము. ప్రభువుని మనం ఒకవేళ నమ్మినా కూడా మనం నరకానికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మన రక్షణ భయంతో వణుకుతో కొనసాగించాలి, రక్షణ జీవితాన్ని కాపాడుకోవాలి. ప్రభువుని నమ్మినా కూడా మనము నరకానికి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని బోధలో నేను ఉన్నానండి. దాదాపు ఈ 6-7 నా ఆత్మీయ జీవితంలో దాదాపు ఇటువంటి సెమినార్స్ అంటే ఇలా హైదరాబాద్లో, ఒంగోలు, కర్నూలు అనేకమైన గ్రంథ వివరణ సెమినార్కి వెళ్ళాను. అనేక మంది మీటింగ్స్కి అటెండ్ అయ్యాను. కానీ ఎప్పుడు లేని ఆదరణ, ఎప్పుడు లేని ఈ వాక్య వివరణ నాకు ఎప్పుడు కూడా ఈ కాన్ఫరెన్స్లో ఉన్నంత నాకు ఎప్పుడూ అనిపించలేదు. అందుని బట్టి దేవాదేవుని స్తుతిస్తున్నాను. 2017 నుంచి 2017 నుంచి నేను ఈ బోధలోకి వచ్చి దాదాపు 4 నెలన్నర అవుతుంది అంతే. 4 నెలల 5 నెలల పరిచయం అన్నయ్యకి నాకు. ప్రతి ఒక్కరు ఈ ఏర్పాట్లో రావడానికి దేవుడు చాలా ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉంటారు. అలాగే నా పట్ల కూడా దేవుడు చాలా ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నారని నేను నమ్ముచున్నానండి. ఎందుకంటే ఈ పరిచర్యలోకి ఎవరో సువార్త చెప్తే నేను రాలేదు. నేను రావడం కూడా చాలా ప్రత్యేకం, అది పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒక తమ్ముడు అన్నయ్య వాక్యాన్ని దాదాపు ఒక 2-3 నెలల నుంచి స్టేటస్ పెట్టేవాడు. ఇది క్రైస్తవ వాక్యమే కదా, ఏంటి ఇంత ప్రత్యేకంగా ఉంది ఈ వాక్యం, ప్రతి ఒక్కరు చెప్పేదానికన్నా డిఫరెంట్గా ఉందని అనిపించేది. దాని మీద నెంబర్ కూడా ఉండేది. చాలాసార్లు ఫోన్ చేద్దాం అనుకునేవాడిని, కానీ నేను ఫోన్ చేసేవాడిని కాదు. బాగానే ఉంది కదా, చూసాం కదా అని ఎవరైనా పెడితే లైక్ చేసేవాడిని తప్ప స్టేటస్లో నేను పరిశీలించేవాడిని కాదు. అయితే ఒకరోజు ఒక తమ్ముడు ఒకరితో ఒక వాక్యం విషయంలో డిబేట్ లాంటిది చేసి, ఈ వాక్యమే కరెక్టు, కృపా సత్య వాక్యమే కరెక్టు, ఈ ధర్మశాస్త్రం అనేది సరైన బోధ కాదు, ఇది దుర్బోధ అని ఒక తమ్ముడు స్టేటస్ పెట్టడం ద్వారా నేను ఆ తమ్ముడు ఫోన్ చేసి అడిగాను, ఏంటి నువ్వు ఏ బోధ నడుస్తున్నావు, నువ్వు వాక్యానుసారమైన బోధ లేదా, ధర్మశాస్త్రం తప్పు అంటావేంటి, మనం పాపం చేస్తే నరకానికి వెళ్ళిపోతాం కదా, దేవుడు పరిశుద్ధుడు కదా, ఆయన మొదటి పేతురు 1:14 నేను పరిశుద్ధుడైన ప్రకారం మీరు పరిశుద్ధులు ఉండవాలని చెప్పాడు, పరిశుద్ధులు లేకుండా ఎవరో ప్రభువుని చూడలేరు కదా, కాబట్టి పరిశుద్ధులు లేకుండా మనం పరలోకానికి ఎలా వెళ్ళిపోతాం, మన ఆత్మీయ జీవితాన్ని ప్రతిరోజు కాపాడుకుంటేనే కదా వెళ్ళేది అని చెప్పి అడుగుతున్నప్పుడు ఆ తమ్ముడు ఒక అన్నయ్య నెంబర్ ఇచ్చారండి. ఒక అన్నయ్య నెంబర్ ఇస్తే నేను అన్నయ్యకి ఫోన్ చేశాను. అన్న ఏంటన్నా ఇలా ఈ తమ్ముడు ఇలా చెప్తున్నాడు, ఒకప్పుడు బాగానే ఉండేవాడు, మరి మీరు చేస్తున్న బోధ ఏంటి నాకు అర్థం కావట్లేదు, ఒకసారి ఈ బోధని నాకు కూడా చెప్పండి, దీని విషయం నేను తెలుసుకోవాలని ఆశపడుతున్నాను, ఒకవేళ ఏమైనా సరితే ఉంటే నేను చేసుకుంటానని చెప్పినప్పుడు ఆ అన్నయ్య తన రక్షణ గురించి చెప్పాడండి. రక్షింపబడిన వారు ఎలా జీవించాలి, ఒక మనుష్యుడు యేసునందు విశ్వాసం వలన నీతిమంతుడు అవుతాడు, నీతిమంతుడు విశ్వాసం వలన జీవిస్తాడని బోధ నాకు అన్నయ్య పరిచయం చేశాడు. మరి అప్పటికే 6-7 సంవత్సరాల నుంచి ధర్మశాస్త్రంలో ఉన్నవాళ్ళం కాబట్టి పని చేసుకుండా పరలోకం ఎలా వెళ్ళిపోతాం, పరిశుద్ధం లేకుండా పరలోకం ఎలా వెళ్ళిపోతాం? మొదటి పేతురు 4:18 నీతిమంతుడే రక్షించబడడం దుర్లభమైతే అసలు భక్తిహీని పాపి ఎక్కడి నుంచి దేవుడు అంటున్నాడో, అంత సులువైన కష్టమైన రక్షణ ఇంత సులువుగా మనకు ఎలా వచ్చేస్తుంది నమ్మితే? మీరు ఏదో తప్పుగా బోధిస్తున్నారు, ఒకవేళ ఇది దుర్బోధ అయితే కనుక నేను నరకానికి వెళ్ళిపోతాను, కాబట్టి ఈ బోధని నిన్నని చెప్పి 2 రోజుల తర్వాత అన్నయ్య ఫోన్ బ్లాక్ చేశానండి. కానీ ఆ అన్నయ్య నేను మాట్లాడుతున్నప్పుడు చాలా విషయాలు మాట్లాడుకున్నాం. నేను ఈ బోధలు, ఈ సత్యమైన ఏర్పాట్లోకి, ఈ విశ్వాస సంబంధమైన ఏర్పాట్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, ఒక వచనం దగ్గర నేను ఆగిపోయానండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో, ఒకని పని కాల్చివేయమని యెడల అతనికి నష్టం కలుగును, అతడు తన మట్టుకు రక్షించబడును కానీ అగ్నిలో నుండి తప్పించబడు రక్షించబడును అనే వచనం అన్నయ్య నాకు చెప్పారు. దీనికి నీ సమాధానం ఏంటి అడిగినప్పుడు, వాక్యాన్ని ఎలా పడితే అలా చెప్పేసి తెలియకపోయినా బొకాయిస్తే, ఒక తెలియకపోయినా కూడా మనకు తెలుసని నటిస్తే వాక్యం దగ్గర మనం చెడ్డవాళ్ళు అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ఈ వాక్యాన్ని పరిశీలిస్తాను, ఇది పరిశీలించి మీకు సమాధానం చెప్తానన్నాను. 2-3 రోజులు పరిశీలించాను, నాకు తెలిసిన వాళ్ళందరిని అడిగాను, కానీ ఈ మాటకి ఎవరికి సరైన సమాధానం దొరకలేదు. అప్పుడు ఏ అబ్బాయి అయితే స్టేటస్ పెట్టాడో ఆ తమ్ముడికే ఆ స్టేటస్ చూసి బర్నబాస్ అనే నెంబర్ ఉంటే ఆ అన్నయ్య కూడా ఫోన్ చేయకుండా అసలు ఏంటి బోధ, దీంట్లో ఏమైనా ఉందా, ఈ కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 3:15లో క్రియలు కాలిపోతాయి, రక్షణ మాత్రం అగ్నిలోని తప్పించబడి రక్షణ దొరుకుతుంది అంటున్నాడు. ఒకవేళ ఈ వచనానికి ఏమైనా ఇంకా ఉందా, దేవుణ్ణి మనల్ని ఎలా నడిపించబోతున్నాడని ప్రార్థనాపూర్వకంగా నేను అన్నయ్య వాక్యాలు వినడం మొదలుపెట్టానండి. స్లో స్లోగా యథార్థతకి వేషధారణకి, ధర్మశాస్త్రమునకు విశ్వాసమునకు, పరలోకమునకు పరలోక రాజ్యమునకు, అలాగే నీతిమంతుడు విశ్వాసం వల్ల జీవించే జీవితానికి, ధర్మశాస్త్రం వల్ల నీతిని వెతికే జీవితానికి ఈ వ్యత్యాసాలు చూస్తున్నప్పుడు ఒక వారం రోజుల పాటు అసలు నాకు నిద్రే పట్టలేదు. ఏంటి ఇప్పుడు దాకా ఈ ఒక్కొక్క వచనం ఎలా చెప్తుంది బైబిల్, అసలు పౌలు గారు రాసిన 14 పత్రికలు కూడా అసలు ఎవ్వరికి ఇప్పుడు దాకా అర్థం కాలేదా? అర్థమైతే ఈ బోధ ఇప్పటి వరకు ఎవరో చేయలేదేంటి? రక్షణ ఇంత సులువుగా యేసునందు విశ్వాసం వల్ల కలిగిస్తే ఈ భారమైన ఈ యొక్క ఆజ్ఞలు బోధించి విశ్వాసం ఎందుకు ఈ ఆజ్ఞల ప్రకారం చంపుతున్నారనే బాధ నాకు కలిగింది. మొదటగా ఇది నిజమేనా అని ఇంకా పరిశీలన చేస్తూనే ఉన్నాను. రోజుకి ఒక గంట 2 గంటలు అనే వాక్యం వినేవాడిని. వింటూ వింటూ సత్యాన్ని గ్రహిస్తున్నప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నాలో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఒకసారి ఒకరోజు వాక్యం వినకపోతే కనుక ఖచ్చితంగా నువ్వు వాక్యం విను, వెళ్ళి యూట్యూబ్లోకి ఓపెన్ చేయనే ప్రేరేపణ నాకు కలిగేది. ప్రతిరోజు వాక్యం ఓపెన్ చేసి వినేవాడిని. అయినప్పటికీ హృదయం లేదా టెన్షన్ ఏంటంటే, ఒకవేళ ఇది సత్యం కాకపోతే నేను నరకానికి వెళ్ళిపోతానేమో, ఇది అబద్ధ బోధ అయితే నేను నా జీవితాన్ని పోగొట్టుకుంటానేమో, ఉన్నది ఒకటే జీవితం కదా, 6-7 సంవత్సరాల నుంచి నా విశ్వాస జీవితాన్ని కంటిన్యూ చేసుకుంటున్నాను, ఒక క్షణంలో అబద్ధ బోధ వచ్చి ఏమైనా జరిగితే ఏంటి నా పరిస్థితిని ఆలోచించుకుంటూ ఉన్నాను. అయినప్పటికీ దేవుని ఆత్మ నన్ను ప్రేరేపిస్తూనే ఉండేవాడు. అలా రోజు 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 సత్యాన్ని తెలుసుకొని ఒకరోజు అన్నయ్యకి, బర్నబా అన్నయ్యకి ఫోన్ చేయడం మొదలుపెట్టాను. అన్నయ్య కూడా దాదాపు గంటన్నర వరకు నాతో మాట్లాడారు. నేను అడిగిన ప్రతి దానికి కూడా ఆయన అడుగుతున్నారు కదా, హేతు అడిగే ప్రతి దానికి సాత్వికంతో భయంతో సమాధానం చెప్పినట్టుగా నాతో చెప్పారు. నేను అడిగిన ప్రతి విషయానికి నాకు ఆన్సర్ దొరికింది. ఆయన చెప్పిన ఎక్స్ప్లెనేషన్ నేను ఇప్పటికొచ్చి ఎప్పుడు ఎక్కడా వినలేదు. నేను 10 సెమినార్ల దాకా ఇప్పుడు వచ్చి వెళ్ళుంటాను, అనేకమైన గ్రంథ వివరణలు కూడా నేను వచ్చాను. కానీ నీతిమంతుడు విశ్వాసం వల్ల జీవిస్తాడు, రక్షణ యేసుప్రభునందు విశ్వాసం వల్ల మనకు కలిగింది, మనము రక్షించబడినప్పుడే పరలోకంలో కూర్చున్నాము అనే నిశ్చయత నాకు ఎవ్వరూ కలిగించలేదండి. ఇప్పుడు మొదటిసారిగా ఈ విశ్వాస సంబంధమైన ఈ ఏర్పాట్లో మాత్రమే కలిగింది. అప్పటి వరకు పరలోకం వెళ్ళాలి అంటే 7 మెట్లని మనం ఎలా అనుకుంటామో, పేతురు గారి జీవితం గురించి, యాకోబు గారి జీవితం గురించి, అబ్రహాము జీవితంలో ఉన్న 6 సంగతులు, మోషే గారి జీవితంలో ఉన్న 4 సంగతుల గురించే నేను వినడం చేశాను. అప్పుడు చేసినప్పుడు ఏమైందంటే, మోషే గారిలా జీవించాలనుకున్నాను, యాకోబు గారిలా జీవించాలనుకున్నాను, దానియేలు గారిలా ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలనుకుంటున్నాను. ఏదైనా తప్పు చేసేటప్పటికి నా ప్రార్థన జీవితం ఇంకా సరిపోలేదేమో, లేదంటే నా విశ్వాసం ఇంకా సరిపోలేదేమో, లేదంటే నేను వాక్యం సరిగ్గా చదవట్లేదేమో అని నన్ను నేను అనుకుంటే నేను దేవుళ్ళు ఇంకా పుషప్ చేసుకుంటూ ఉండేవాడిని. ఈలోగా దేవుడు నాకు 2 సంవత్సరాల నుంచి ఒక టీం అంటూ ఏర్పాటు చేశాడండి. దాదాపు నా కింద ఒక 200 మంది టీంని ఇచ్చాడు దేవుడు. ఇలా ఎవరైతే సెమినార్స్కి వెళ్తామో ఒక్కొక్క సహోదరుడు సహోదరు నెంబర్లు తీసుకొని మేమందరం ఒక టీం కింద ఏర్పడి అనేక మంది అవసరాలు తీర్చాలి. ఎందుకంటే యేసుప్రభు మనల్ని ప్రేమించి మన కోసం ప్రాణం పెట్టాడు. మనం అనేక మందిని ఇబ్బందుల్లో కాపాడాలి, నిరుపేదలకు సహాయం చేయాలి, పేదలకు ఆహారం పంచాలి, సత్యాన్ని ప్రకటించి అనేక మందిని మనము రక్షించాలి అనే మార్గంలో 2 సంవత్సరాల నుంచి నా టీంతో నేను కష్టపడుతూ ఉన్నానండి. అనేక మంది యవ్వనస్తులను బలపరిచేవాడిని ప్రతిరోజు. వాళ్ళని బలపరిచేవాడిని, కానీ నాలో ఏం లేదంటే నేను ఓపెన్గా చెప్తున్నాను, ఫిలిప్పీ 4:4 రక్షణ ఆనందం నాకు ఎప్పుడూ చూడలేదు నేను. అంటే నేను ఎదుటివారికి బోధించే ధర్మశాస్త్రాన్ని నేను బోధించాను తప్ప నన్ను కాపాడేదాన్ని నేను అసలు ఎరగలేదు. ఎందుకంటే ఎవరైతే ఏ పాపంలో పడిపోయి నన్ను అడుగుతున్నారో, నేను ఈ పాపంలో పడిపోయాను, ఈ పాపంలోంచి నేను ఎలా విడుదల పొందాలి అని ఎవరైనా అడుగుతున్నారో, నేను కూడా అదే పాపం చేసేవాడిని, నేను కూడా ఆ అపరాధంలోనే ఉండేవాడిని. ఎదుటివారికి నిన్ను దేవుడు కాపాడుతాడో, నువ్వు మంచిగా ప్రార్థన చేసుకో, సహవాసం మానుకో, ఎక్కువగా దేవుని వాక్యం చదువు అని చెప్పేవాడిని. కానీ నా హృదయంలో ఏం లేదంటే నేను కూడా అదే చేస్తున్నాను కదా, ఇట్టి మరణమునకు లేనని శరీరం నుంచి నన్ను ఎవడు కాపాడును అని పౌలు గారు అన్నట్టుగా నా జీవితంలో కూడా ఆ క్వశ్చనే ఉండేది. కానీ ఈ బైబిల్లో ఉన్న ఈ మూలవచనాలు, పత్రికలో ఉన్న ఈ నిగూఢమైన సంగతులు, రోమా 6:14లో మీరు కృపకే కానీ ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు కనుక పాపం మీ మీద ప్రభుత్వం చేయదు అనే వచనాన్ని ఎవ్వరూ నాకు బోధించలేదు. అంటే విశ్వాసం మీద పాపం యొక్క గవర్నమెంట్, సిన్ గవర్నమెంట్ ఉంది, అది లేదు, కొట్టివేయబడింది అన్న విషయం కూడా తెలీదు. పాపం చేస్తే నేను పాపాత్ముడిని, పరిశుద్ధంగా జీవిస్తే నేను దేవుని ఎదుట పరిశుద్ధుని అనే బలహీనమైన మనస్సాక్షిలో నుంచి ప్రతిరోజు జీవించేవాడిని, ఎదుటివారికి చెప్పేవాడిని. కానీ నాలో రక్షణ ఆనందం అనేది లేదు. ఎప్పుడైతే ఈ బోధకు రావడం స్టార్ట్ చేశానో, ఎప్పుడైతే నా మనస్సాక్షి యేసు ప్రభునందు విశ్వాసంలో నీతిమంతుడని ఎరిగానో, నా జీవితము అంచెలంచెలుగా ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందడం నేను గమనించాను. ప్రభు నన్ను అంచెలంచెలుగా దేవుళ్ళో వాడుకోవడం నిలబెట్టాడు. అప్పటి వరకు ఈ కృపావరాల మీద, ఆత్మల మీద కూడా చాలా బయట పౌలు గారి యొక్క వరాలన్నీ వాడుకొని చేసే మినిస్ట్రీలో ఆయన యొక్క ఫలములన్నీ అందరూ అనుభవించారు. కానీ వరం మీద చాలామంది తప్పుగా రాశారని అన్నయ్య చెప్తూ ఉంటారు.
ఆయన చేసిన ప్రతి ఒక్క వరాన్ని ఉపయోగించుకున్నప్పటికీ ఈ వరాలు ఈ రోజుల్లో లేవు, ఆ రోజుల్లో ఆగిపోయినాయి, మీకు ఏమీ లేవన్నప్పుడు సామర్థ్యంతో దేవుని వెతికే ప్రయత్నం చేస్తాం. ఎలాగైనా సామర్థ్యంతో మనం దేవుని చేరుకోవాలి, సామర్థ్యంతో సహాయం చేయాలి, సామర్థ్యంతో నీతిగా బ్రతకాలి అనే జీవితాన్ని కలిగి ఉన్నాం. అటువంటి జీవితం నుంచి వరము ద్వారా మన ఆత్మీయ జీవితంలో పరిశుద్ధత అనేది కలుగుతుంది. వరము ద్వారా మినిస్ట్రీ చేస్తే దేవుడు మహిమపరచబడతాడని తెలుసుకునే తర్వాత నాకు ముందుగా దేవుడు ఒక వరాన్ని ఇచ్చాడండి. ఆ వరాన్ని ఏంటంటే ఆత్మల వివేచన అనే వరము దేవుడు నాకు 2 సంవత్సరాలైంది అనుగ్రహించి, పరిశుద్ధాత్మ కోసం నేను కనిపెట్టేవాడిని, పరిశుద్ధాత్మ ప్రార్థన చేసేవాడిని, అలాగే ఆత్మవరాన్ని ఆసక్తితో అపేక్షించేవాడిని. ఆత్మల వివేచన అని వరం వచ్చింది, ఉపకారము చేయమనే వరం వచ్చింది. ఆ 2 వరాలే ఉండేవి, ఇంకా దేనికోసం నేను అడిగేవాడిని కాదు, ఇంకా అన్నీ కొట్టివేయబడినాయి కదా అని అపనమ్మకంతో ఉండేవాడిని. అంటే అటువంటి బోధలకెళ్ళి వాక్యాన్ని విన్నాం. ఈ బోధలకు వచ్చిన తర్వాత, ఈ సర్వసత్యంలోకి వచ్చిన తర్వాత నేను రీసెంట్గా స్వస్థత అనే వరం కూడా పొందుకున్నట్లుగా నాకు అనిపించింది. దాదాపు చాలామందికి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ ఇమీడియట్గా స్వస్థత పొంది నీకు దేవుడే స్వస్థ వరం ఇచ్చారేమో అని అడుగుతున్నప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. ఎప్పుడైతే యేసు ప్రభునందు నేను నీతిమంతుడిని అనే నిశ్చయతలకు నేను ఎప్పుడైతే బలమైన మనస్సాక్షితో నేను అడుగుపెట్టానో, అంచెలంచెలుగా నా జీవితంలో నేను వెళ్ళిన ప్రతి చోట దేవుడు అద్భుతాన్ని చేయడం మొదలుపెట్టాడు. ఇందాక గలతీ 3:5లో ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయవాడు అంటే ఎప్పుడైతే ఆత్మను మనం నమ్ముచున్నామో, యేసు ప్రభు రక్తమును బట్టి ఆయన నాలో కుమ్మరించబడ్డాడు. ఆయన నా జీవితాన్ని ఎలాగైనా మార్చగలడు, ఎటువంటి కార్యాలను నాలో చేయగలడు అనే విషయం నాకు అర్థమైందో నేను ఆత్మలో అభివృద్ధి పొందడం మొదలుపెట్టానండి. అన్నయ్య చాలా వచనాల ద్వారా బలపరిచేవారు, ప్రతిరోజు చూసేవాడిని. దాంట్లో చాలా ఇష్టమైన వచనం అనమాట. ఆ వచనం చూసినప్పుడు ఎంత గుడ్డితనంతో నేను ఉన్నాను అనిపించింది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో, మరణము ఒక అపరాధం వల్ల వచ్చిందే, కృపాబాహుల్యమును నీతి దానం పొందువారు జీవం గలవారే యేసుక్రీస్తును ఒక్క మనుషుని ద్వారా మనం ఏలతాం. మనం ఏలడానికి యేసు ప్రభు చేసిన పుణ్యకార్యం ఒకటి సరిపోతుంది, ఇంకా ఏది అవసరం లేదు. ఇంకా ఏది ఒకవేళ చేసినా అది స్వనీతికి వెళ్ళిపోతుంది, ఏది చేసినా ఆ పని కాలిపోతుంది. పునాది మీద కట్టిన తప్ప ఇంకా దేని మీద కట్టిన ఆ పని నిలవదు అనే విషయం నాకు అర్థమైన తర్వాత విశ్వాసంలో అంతకంతకు అభివృద్ధి పొందడం మొదలుపెట్టాను. ఇదే ఫస్ట్ కాన్ఫరెన్స్ నేను రావడం. అన్నయ్యని ఎప్పుడు కూడా నేను డైరెక్ట్గా చూడలేదు. అన్నయ్య నాకైనా చాలా చక్కని అవకాశం దేవుని కృపను చొప్పున ఇవ్వగలిగారు. ఈ సాక్ష్యాన్ని కూడా అన్నయ్య పంచుకోమన్నప్పుడు చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ప్రతి సెమినార్లో నేనంటే మేము ఎప్పుడూ అలవాటే కాబట్టి తెలుసు, కానీ ఎవరో తెలియపోయినా ఈ యొక్క సెమినార్లో కూడా మమ్మల్ని చాలా చక్కగా ఆదరించారు. అలా వాక్యం నా జీవితంలో నేను ఎదుగుతూ ఎదుగుతూ ఉన్నప్పుడు ఈ కాన్ఫరెన్స్కి వచ్చాను. ఈ కాన్ఫరెన్స్కి ఉండకముందు నేను మంచి మనస్సాక్షితో ఉన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను శరీరంతో ఉన్నానన్న విషయం కూడా మర్చిపోయాను. ఇందాక మధ్యాహ్నం మా అన్నయ్య ఫిలిప్పీ గారి కోసం చెప్పారు, ఆయన కొనుపోబడ్డాడు అన్నప్పుడు నేను ఆలోచిస్తున్నాను, నేను ఎప్పుడు కొనుపోబడతాను ప్రభువా, ఈ శరీరంతో లేనప్పుడు నేను ఎప్పుడు ఆలోచిస్తాను, అట్టి విశ్వాసం నాకు ఎప్పుడు వస్తుంది, ఆ స్టేజ్కి రావాలంటే నాలో ఎటువంటి నిర్మలమైన మనస్సాక్షి రావాలో అటువంటి మనస్సాక్షి నువ్వు నాకు కలగజేయి. ఎందుకంటే నేను శరీరంతో ఉంటే నీ చిత్తాన్ని నెరవేర్చలేను, నీకు ఇష్టడుగా నేను బ్రతకలేను, ఆత్మానుసారంగా జీవితాన్ని నాకు దయచే ప్రభా నేను అనుకుంటున్నప్పుడు 3 రోజుల నుంచి అసలు ఏం తింటున్నామో, ఏం తాగుతున్నామో, ఎక్కడ కూర్చుంటున్నామో, ఎక్కడ మాట్లాడుతున్నామో కూడా తెలియట్లేదు. ఏ సెమినార్కి వెళ్ళినా మధ్యాహ్నంకి ఆకలేస్తుంది, ఉదయం టిఫిన్ చేస్తాం, సాయంకాలంకి ఆకలేస్తుంది. కానీ ఆ వర్తమానాలు ఎప్పుడు వస్తాయి, ఆ ప్రత్యక్షతలు ఎప్పుడు వస్తాయి, క్రీస్తుని గురించిన మూలపాఠాలు ఉంటున్నప్పుడు అవన్నీ మనం ఇంతకుముందు విన్నాము కాబట్టి, సువార్త అంటే లేఖనముల ప్రకారం క్రీస్తు మన కోసం చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు అన్న మూలపాఠం మనకు తెలుసు. క్రీస్తులోని సంగతులు, రాబోయే జీవంలోని సంగతులు, రాబోయే కాలంలో ఆయన మన ఎలా హెచ్చిస్తాడో, ఆ మన జీవితం ఆయనతో ఎలా ఉంది అనే విషయము రోజు రోజుకు అర్థమవుతున్నప్పుడు ఆత్మీయ జీవితం ఎలా అభివృద్ధి పొందుతుందా, ఎలా శరీరం నిరర్ధకమవుతుందా, పాపము చేయకుండా జీవించాలంటే ఎలా జీవించాలా, ఇన్నాళ్ళు సామర్థ్యంతో ప్రయత్నించాము కానీ ఓడిపోయాం. ఓడిపోయిన జీవితానికి విజయము ఈ యొక్క సువార్త ద్వారా, కృపాసత్య సువార్త ద్వారా. అపోస్తులైన పౌలు గారు, యేసుక్రీస్తు ప్రభు వారు ఏ సువార్త అయితే చేశారో ఆ సువార్త మనం వింటున్నామండి. ఒకవేళ మీలో ఇంకా ఎవరైనా మొట్టమొదటిసారిగా వచ్చి ఇంకా బలహీనమైన మనస్సాక్షితో ఇది ఇంకా సత్యమా కాదా, ఇంకా మనమైనా పరిశీలించాలనుకుంటే దానికి నా జీవితమే సాక్ష్యము. బలమైన మనస్సాక్షిని కలిగి ఉంటే, నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉంటే నిశ్చయంగా యేసుక్రీస్తుని ఒక మనుషుని ద్వారా మనం ఏలటం ప్రారంభిస్తాం. ఎప్పుడైతే మనలో ఆ విశ్వాసం అనేది మనలో ఉంటుందో, మన ఆ కార్యాన్ని తోమా గారు ఎలా చూడలేకపోయారో, బాప్తిజం ఇచ్చి యోహాన్ గారు ఎలా చూడలేకపోయారో మనము చూడం. కాబట్టి ఎల్లప్పుడూ విశ్వాసముతో ఆయన ఎదురు నేను నీతిమంతుణ్ణి, నేను పాపం విషయమే చనిపోయాను. రోమా 6వ అధ్యాయంలో పాపం విషయమే చనిపోయాం, 7వ అధ్యాయంలో ధర్మశాస్త్రం విషయంలో జీవించిన విషయంలో చనిపోయాం, 8వ అధ్యాయంలో ఆత్మనియమంలో పాప మరణముల నుంచి విడిపించబడ్డాం. దేవుడు చేసిన ఈ సంపూర్ణమైన పనికి మనమే ప్రతిరూపాలము. మనం ఎలా చేసుకున్నాడంటే ఆయన విశ్రమించేలాగా మన సంపూర్ణ పనిగా మనం ఉన్నాము. ఎలా ఉన్నామంటే ఈ మధ్యన అన్న ఇచ్చిన ప్రత్యక్షత దేవుడు ఆయన కృప చొప్పున యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు దేవుని కుమారుడు మాత్రమే కాదు, దేవుడు కూడా అనే మాట నాకు ఎంత ధైర్యాన్ని ఇచ్చిందంటే, అసలు దేవుడు పాపం ఎందుకు చేస్తాడు, అసలు దేవుడికి పాపం చేయవలసిన అవసరం ఏంటి, ఇలా మనల్ని ఎంచుకుంటే మన మనస్సాక్షి వలన కూడా మనం పాపం చేయం కదా, ఇంత హోదా ఆయన రక్తం వలన ఇచ్చాడా, ఇటువంటి సిలువ త్యాగాన్ని భరించాడా దేవుడు, మన కోసం ఇంత చేశాడన్న విషయము కేవలం ఆయన త్యాగాన్ని ధ్యానిస్తున్నప్పుడు మాత్రమే అర్థమవుతుందండి. ధర్మశాస్త్రం విషయంలో మన ఆజ్ఞలు వింటున్నప్పుడు ఎవరైనా భక్తుల జీవితాలు మనం పరిశీలిస్తున్నప్పుడు పేతురు గారు అలా బ్రతికారు కదా, యోహాన్ గారు ఎలా బ్రతికారు కదా అని మన జీవితాలు అనుకుంటున్నప్పుడు వాళ్ళ జీవితంలో ఏవో మైనస్లు ఉంటాయి. మనం ఏం చేస్తామంటే సర్లే పడిపోయారు కదా, మనం కూడా పడిపోతే ఏంటని. కానీ క్రీస్తులోనికి బాప్తిజం పొందిన మనం అందరము క్రీస్తుని ధరించుకున్నాం. గలతీ 3:27లో ఆ క్రీస్తులు మనము క్రీస్తులుగా నిలబెట్టాడు, ఏదో ఒక భక్తులుగా కూడా నిలబెట్టలేదు. క్రీస్తుతో పాటు సమాన వారసత్వాన్ని ఆయన రక్తమును బట్టిచ్చాడు. ఇప్పుడు ఆయన రక్తమును బట్టి నీతిమంతులము. నిశ్చయముగా ఈ యొక్క కాన్ఫరెన్స్ నేను అనుకుంటున్నాను, ఇది అంతము లేని పరిచర్య. ఇది ఈ పరిచర్యకి అంతం అనేది ఉండదు. ఇది ఆరంభం తప్ప అంతం అనేది ముగింపు లేని పరిచర్య. ప్రభు వచ్చే వరకు ఈ శరీరంతో మనం నిలవాలంటే, ఆయన వచ్చే వరకు మనం ఎదుర్కోవాలంటే, ఈ నీతి పరిచర్యలు కనుక మనం చివరి వరకు కొనసాగించగలిగితే, నిన్న మొన్న ఫస్ట్ రోజు సత్యప్రసాద్ అనే చెప్పారు, మన ఆశ అనేది సామెతల గ్రంథం చెప్పినట్టు భంగం కాదు. ఈ నీతి పరిచర్యలో మనం కొనసాగితే ప్రభువునందు మన ప్రయాస వ్యర్థం కాదు. ఈ నీతి పరిచర్యలో చివరి వరకు కొనసాగితే మన యొక్క నిరీక్షణ సిగ్గుపరచదు. తండ్రి అనే భావంతో పరిచర్య చేసే ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు న్యాయాధిపీఠం ఎదుట సిగ్గుపరచబడరని అన్నయ్య ఒక మెసేజ్ చేశారు. దేవుడి కృపను బట్టి మనము దేవుని ఎదుట మెప్పు కలిగిన వారుగా ఉండాలి అంటే మనం పని చేసిన దానికి బహుమానము, జీతం పుచ్చుకోవాలి, బలా నమ్మకమైన నా కుమారుడు అనిపించుకోవాలంటే ఈ నీతి పరిచయలో మనం ఖచ్చితంగా కొనసాగాలి. రెస్ట్లోంచి, విశ్రాంతిలోంచి మనం జీవిస్తే ఆ నిరీక్షణ బట్టి దేవుడు ఊహమించిన కార్యాలు మన జీవితంలో చేయబోతున్నాడు. ఈ 3 రోజుల వాక్యం ద్వారా అనేక హృదయాలు ఆదరించబడి నమ్ముచున్నాను. నేను ఇంకొక ఇద్దరు సహోదరులను కూడా తీసుకొచ్చానండి, మా తమ్ముల్ని. నేను ఎక్కడికి వెళ్తా నాతో వస్తారు. దాదాపు ఏ సెమినార్కైనా నాతో పాటు 20 మంది దాకా వస్తారు. కానీ ఈ ఒక్క వాక్యం చెప్తున్నప్పుడు మాత్రం ఇద్దరే వచ్చారు. నేను అప్పుడు అనుకున్నాను, సత్యము అంగీకరించడం చాలా కష్టం. నేను పెట్టే స్టేటస్లో దాదాపు 200 మందికి చూస్తారు. చాలామంది ఈ 3 రోజుల్లో కూడా నువ్వు ఈ బోధకి వెళ్ళావా, బాగానే ఉండేవాడు కదా, ఏంటి నేను ఎవరు ఇలా చేశారన్నప్పుడు నేను చాలామందితో నేను సాత్వికంతో సమాధానం చెప్పాలి. వాళ్ళు కూడా ఆత్మలు కదా, వాళ్ళకి తెలియదు ఈ వాక్యం కోసం, ఎలాగైనా చెప్పాలి ప్రభా, వారు కూడా కృప దయచేయి. ఈ సత్యవాక్యంలో రాకపోతే వారు జీవించిన జీవితం అంతా ప్రయాస అంతా వ్యర్థమైపోద్ది ప్రభా, మీరు వాళ్ళని కాపాడండి. ఈ బోధలోకి రావడానికి, ఈ సత్యవాక్యంలోకి రావడానికి అంగీకరించే మనస్సును వారికి దయచేయండి. నేను ప్రార్థన చేసుకున్నాను. మొట్టమొదటిసారి ఈ సత్యాన్ని గ్రహించినప్పుడు స్టేటస్ పెట్టడానికి కూడా నేను భయపడ్డానండి. ఒకవేళ నా సర్కిల్ అంతా పోతుందేమో, ఇప్పుడు దాకా నేను చేసే పరిచర్య అంతా ఆగిపోద్దేమో, ఒకవేళ ఇదే తప్పు అయితే నేను ఏం చేయనని స్టేటస్లు పెట్టడానికి కూడా భయపడి దాదాపు 2 నెలల వరకు నేను స్టేటస్ కూడా పెట్టలేదండి. కానీ ఒక్కొక్క రెవల్యూషన్ వింటున్నప్పుడు, క్రీస్తులోనికి బాప్తిజం అనే రెవల్యూషన్ నేను వింటున్నప్పుడు, ఆ ప్రత్యక్షత నేను అనుభవిస్తున్నప్పుడు ఏం జరిగిందంటే, ఏది ఏమైనా దేవునికి ఘనత రావాలి. ఈ మెసేజ్ స్టేటస్లో పెడితే దేవునికి ఘనత వస్తుంది. స్వనీతిలోంచి అనేక మంది విశ్వాసంలోకి వస్తారు. మతము ద్వారా జీవిస్తున్న ప్రతి ఒక్కరికి విముక్తి కలుగుతుంది. కాబట్టి ఇటువంటి బోధనే ఖచ్చితంగా ఎలాగైనా పబ్లిసిటీ చేయాలి, ఎలాగైనా ఈ బోధన అనేక మందికి చేరదీయాలి. ఈ 3 రోజులు ఇంకో 2 రోజులు అయిపోయిన తర్వాత ప్రభు నువ్వు నన్ను ఎలా నడిపిస్తావు, నేను శరీరంతోనే ఉండకూడదు, ఆత్మానుసారంగా జీవించాలి, అనేక మంది నీ రక్షణ సువార్త ప్రకటించాలి అని నేను కోరుకున్నాను. అని నేను వాక్యం చెప్తున్నప్పుడు మన పని అయిపోయినప్పుడు మనం అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలి వేరే ప్లేస్కి. ఇప్పుడే కదా ఇక్కడ కనబడ్డావు, అప్పుడే కదా ఇంకో దగ్గర కనబడ్డావు అని అంటున్నట్టుగా పౌలు గారు ఎలా అయితే అన్ని ఖండాలు తిరిగి పరిచర్య చేశారో మనం కూడా అదే పరిచర్య ఈ నీతి పరిచర్యలో ఉంటే, ఈ విశ్రాంతి నుంచి చేస్తే దేవుడు మనందరినీ చేస్తాడు. కాబట్టి ఈ సాక్ష్యం ద్వారా ఎవరైనా బలహీనమైన మనస్సాక్షులు ఉంటే ఇప్పుడే క్రీస్తునందు బలం తెచ్చుకోండి. ఆయన లోకంను జయించి ఉన్నాడు. మనం కూడా జయించే పనిని ఆయన సిలువలో ఆరో మాటగా సమాప్తమైందని ముగించాడు. కాబట్టి ఆయన ముగించిన పని ద్వారా మన జీవితం ఆధారపడి ఉంది. కాబట్టి ఆయన చేసిన పని ద్వారా మనకు విజయం ఉంది. కాబట్టి ఆయన ఏ కార్యమైతే ఆపాడో అక్కడి నుంచి మనం జీవిద్దాం. అక్కడి నుంచి మన జీవితం ఉంది. నిశ్చయంగా యేసుక్రీస్తున్న ఒక్క మనుషుని ద్వారా మనందరం రాబోయే జీవితాల్లో ఏలబోతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇంకా ఎవరైనా మీరు ఎవరైనా కూడా యేసు ప్రభువుని ఇంకా సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే అన్నయ్య చెప్పినట్టుగా రోమా 10:9లో ఆయన మీ హృదయంలో అనుకుని నోటితో ఒప్పుకోండి. ఆయన మన పాపులు, ఆయన నీతిమంతుడు. కాబట్టి ఎవరైనా ఇంకా రక్షణ పొందకుండా ఉంటే మీరు యేసు ప్రభు నేను పాపిని, నా పాపం కోసం నువ్వు చనిపోయావని ఈరోజు రక్షణ పొందండి. బలహీనమైన మనస్సాక్షిలో ఉంటే నిర్మలమైన మనస్సాక్షి తెచ్చుకోండి ఆయన బాప్తిజం ద్వారా. ఇంతకుముందు క్రీస్తులోనికి బాప్తిజమునకు, నీటి బాప్తిజమునకు, పరిశుద్ధాత్మ బాప్తిజానికి కూడా నాకు తేడా తెలియదండి. ఇన్ని సెమినార్ నేను ఎలా వెళ్ళానో, ఏ నేర్చుకున్నానని నాకే అర్థం కాలేదు. అంటే నీటి బాప్తిజమే క్రీస్తులోనికి బాప్తిజమేమో, పరిశుద్ధాత్మ బాప్తిజం అంటే అసలు అది ఎలా ఉంటుందో కూడా మాకు తెలియదు. అలా బోధించేవారు ఎవరు లేరు. ఆనాటి కాలంలో అపోస్తల కార్యాలు 2వ అధ్యాయంలో జరిగిందేమో, ఇక్కడ ఇది ఎవరికి జరగట్లేదని చెప్పేవారు. అయితే పరిశుద్ధాత్మ బాప్తిజం మనకు ఎవరూ అవసరం లేదేమో అని. అపోస్తలు 1:8లో పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు శక్తి నొందెదరు అంటాడు. ఇదేంటి పాస్టర్ గారు అని అంటే, ఇదేం కాదు, నువ్వు ఎక్కువ ప్రార్థన జీవితంలో ఉంటే నువ్వు శక్తి పొందుతావు అనేవారు. వచనాలు ఎలా వక్రీకరించి అంటే వాళ్ళకు కూడా తెలియదు, వాళ్ళు కూడా స్వనీతిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ మనోనేతలు కూడా దేవుడు వెలిగించును గాక. ఇటువంటి సత్యంలోకి వాళ్ళందరూ కూడా వచ్చి దేవుని యొక్క నామాన్ని మహింపరచబడదురు గాక. కాబట్టి మనందరం ఇటువంటి విశ్వాస వాక్యంలో, ఇటువంటి నీతి పరిచర్యలో, మొదటి కొరింథీ 3:9లో శిక్షావిధికారమైన పరిచర్య ఉంది, నీతి పరిచర్య కూడా ఉంది. నీతి పరిచర్య అత్యంత మహిమ కలదు కాబట్టి ఈ పరిచర్య చేసేవాడిని దేవుడు ఎక్కడైనా పెడతాడు. కాబట్టి అన్నయ్య ఒక్కడే మొదలుపెట్టినా కూడా అన్నయ్య వెనకాల ఎంత సపోర్ట్గా ఉండి దేవుడు కార్యాలు జరిగిస్తున్నాడో, లక్షల రూపాయలు ప్రయాసపెట్టి అనేక ఆత్మలు రక్షించబడుతున్నాయంటే ఈ పరిచర్య దేవుని వలన ప్రారంభమైంది. ఇది ఏ మనుషుడు ఆపాలన్నా ఆపలేడు. కాబట్టి ఈ పరిచర్యని దేవుడు మరింతగా దీవించాలని, ఇంకా అనేక ఆత్మలు ఇటువంటి కాన్ఫరెన్స్లు అనేకమైనగా మనందరం కలిసి చేయాలని, ఈ 3 సంవత్సరాల జీవితంలో ప్రభు వచ్చే వరకు ఆయన కోసం నమ్మకంగా బ్రతకాలి. ఎంత మనస్సాక్షిని ఎంచుకుంటే క్రీస్తులో అంత జీవితం. మొదటి తిమోతి 3:16లో మర్మమైన క్రీస్తు. ఇప్పుడు దాకా దేవుని కోసం బ్రతకాలంటే ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఎక్కువగా బైబిల్ చదవాలి. కానీ మర్మమైన క్రీస్తు మనకి ఎంత అర్థమవుతే మన ఆత్మీయ జీవితం అంత అందంగా ఉంటుందని ఈ సత్యంలోకి వచ్చాక అర్థమైంది. ఆ మర్మమైన క్రీస్తు ఇప్పటి వరకు ఆయన ఇచ్చిన కృపను బట్టి నాకు అర్థమయ్యాడు. ఇంకా అర్థమవడానికి ప్రార్థన చేయండి. మనందరికీ ఆ మర్మంగా ఉన్న క్రీస్తు అర్థమవ్వాలి. మనందరం అటువంటి ఈ రాబోతున్న మేలుల విషయంలో, రాబోతున్న జీవితంలో మనందరం కూడా యేసుక్రీస్తు పాటు దేవుని రాజ్యంలో ఉంటారని మనసారా కోరుకుంటున్నాను. నాకు ఈ సాక్ష్యానికి అవకాశం ఇచ్చిన అన్నయ్యకి ప్రత్యేకమైన వందనాలు. అలాగే మేము కొత్తగా వచ్చినా కూడా మమ్మల్ని ఆదరించి ఇటువంటి అవకాశం ఇచ్చిన అధ్యక్షులకి, అలాగే సంఘ పెద్దలు ఉంటే సంఘ పెద్దలకి, అలాగే ఇక్కడ ఉన్న సేవకులందరికీ, విశ్వాసులందరికీ మన ప్రభువును సొంత రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నానండి. అలాగే అనేక మంది సాక్ష్యాలతో, అనేక మంది అద్భుతాలతో, సూచక్రియలతో, మహత్కార్యములతో దేవుడు మనందరి జీవితాల్లో శాంతి సమాధానం నింపుదునుగాక. ఆమెన్, ఆమెన్. అందరికీ ప్రత్యేకమైన వందనాలు.